హాయ్ అండి, welcome to mana cooking. ఇప్పుడు నేను మీకు కొన్ని శారీస్ చూపిస్తానండి. హోల్సేల్ రేట్లకే మీకు తక్కువ ధరలోనే దొరుకుతుంది. ఇది ఎక్కడ ఉండేది ఇవన్నీ మొత్తం నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చూడొచ్చు. మొత్తం నేను అడ్రస్ మొత్తం ఇస్తానండి. ఇది కొత్త మాధవరము, చాలా బాగుంటాయి, హోల్సేల్ రేట్లకే మనకు దొరుకుతాయి. ఇది ఇక్కడ ఈ షాప్లో చాలా చాలా బాగుంటాయి వెరైటీస్, మొత్తం వెరైటీస్. పట్టు శారీస్ కానించి పెద్దవాళ్లకు గద్వాల్ శారీస్ కానీ, అలాగే వెంకటగిరి పట్టు చీరలు కానీ, ఫ్యాన్సీ చీరలు కానీ హోల్సేల్గానే లభిస్తాయండి. చాలా బాగుంటాయి. ఆల్రెడీ నేను పెళ్లి పట్టు చీరలు మొత్తము ఒక వీడియో చేశాను. ఇది రెండో వీడియో అండి. ఫ్యాన్సీ శారీస్ కోసం మేము మళ్ళా వెళ్ళాము. ఈ శారీస్ మొత్తం నేను వీడియో షూట్ చేశాను, చూడండి ఎలా ఉన్నాయో కూడా. మీరు కావాలనుకుంటే నేను మొత్తం అడ్రస్ మొత్తం నేను డిస్క్రిప్షన్లో ఇస్తానన్నాను కదా, మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. వీళ్ళు శ్రీ సాయి కృష్ణ హ్యాండ్లూమ్స్ అండి వీళ్ళ పేరు. చాలా చాలా బాగుంటాయి. ఇది kadapa జిల్లాలో ఉంటుందండి. మీకు చాలా అవైలబుల్లో తక్కువ కాస్ట్లోనే దొరుకుతాయి. వీళ్ళ దగ్గరకైతే అసలు హైదరాబాద్ నుంచి కూడా వచ్చి తీసుకెళ్తుంటారు. హైదరాబాద్ అయితేనేమి, జమ్మలమడుగు, ఇక్కడ అనంతపురం, ఇట్లా చుట్టుపక్కల నుంచి కూడా వచ్చి ఎక్కువగా తీసుకెళ్తుంటారు రీసెల్లింగ్ చేసుకోవడానికోసము. చాలామంది చీరల వ్యాపారం చేస్తారు కదా, అలాంటి వాళ్ళకు చాలా యూజ్ అవుతుంది ఇదైతే మరీను. చాలా చాలా బాగుంటాయి. మీకు చూస్తున్నారు కదా, తక్కువ రేట్లలోనే 500 నుంచి కూడా ఉన్నాయి. చాలా బాగున్నాయి. అసలు మీరు వీటిని 1000 రూపాయలు అంటే ఎవరు నమ్మరు. అంత కాస్ట్లో కూడా మనము రీసెల్లింగ్ చేసుకునేటప్పుడు మనము చీరల వ్యాపారం చేసుకునే వాళ్ళకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇదైతే నేను ఇప్పుడు చూపించే ఈ పింక్ కలర్ శారీ అయితే కనుక మామూలుగా అయితే 950 ఉందండి. 30% మామూలు వాళ్ళకే డిస్కౌంట్ ఇచ్చి నాకు 600 పడింది. చాలా తక్కువ కాస్ట్లోనే వచ్చింది. ఎంత బాగుందంటే నేను ఈ శారీ తీసుకున్నాను. మీకు చూపించండి అని ఎవరైనా కమెంట్లో కానీ చెప్పినట్లయితే నేను తప్పకుండా చూపిస్తాను ఈ శారీ అనేది. మేము పెళ్లి షాపింగ్ చేసామండి. ఆల్రెడీ పార్ట్ 1 ఒకటి పెట్టాను, ఇది పార్ట్ 2 అండి. ఫ్యాన్సీ శారీస్ కూడా తీసుకుంటున్నాము. చాలా బాగుంటాయి, మీరు తప్పకుండా నచ్చుతాయని అనుకుంటున్నాను ఈ వీడియో. మీకు కన్నా ఒకవేళ నచ్చి చీరలు తీసుకోవాలనుకునే వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. చాలా బాగుంటాయండి శారీస్ అయితే. చాలామంది తీసుకెళ్తుంటాడు, చుట్టుపక్కల నుంచే కాకుండా హైదరాబాద్ ఇక్కడ నుంచి కూడా ఇక్కడికి వచ్చి తీసుకెళ్తుంటారు శారీస్. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఒక బెల్ ఐకాన్ కూడా వస్తుంది, దాన్ని కూడా క్లిక్ చేసినట్లయితే నా ఛానల్ యాక్టివేట్ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్?
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. ఎలా ఉందో ఈ వీడియో కన్నా మీకు నచ్చిందా లేదా అనేది కూడా కమెంట్ చేయొచ్చు. ఈ గ్రీన్ కలర్ శారీ అయితే 1000 రూపీస్ అండి. చాలా బాగుంది. ఎంత బాగుందంటే గ్రాండ్ లుక్, మొత్తం ఎంత అఫీషియల్గా ఉన్నాయంటే శారీస్ గ్రాండ్గా ఉన్నాయి. అయితే కాస్ట్ కూడా చాలా తక్కువ. ఇంకా మీరు కన్నా పండగ సీజన్లో కన్నా వెళ్ళినట్లయితే, ఈ ఉగాది వస్తుంది కదా, ఇప్పుడు కన్నా వెళ్ళినట్లయితే 30% కానీ 40% కానీ మీకు డిస్కౌంట్ కూడా లభిస్తుంది. ఇప్పుడు ఈ చూపించే గ్రీన్ కలర్ శారీ కానీ ఆ బ్లాక్ కలర్ శారీస్ కానీ ఓన్లీ 1000 రూపీస్లోనే వస్తాయండి. చాలా బాగున్నాయి, మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి. ఎంత పెద్దదో మీకు ఒకవేళ వీడియో చేయండి అక్క అని అంటే కనుక ఖచ్చితంగా చేస్తాను. సపరేట్గా ఒక వీడియో కూడా చేస్తాను. వాళ్ళ మొత్తం అడ్రస్ కూడా చూపిస్తాను నేను. మొత్తం బయట నుంచి మీకు లోపల మొత్తం చూపిస్తాను ఒకరోజు. మీరు చూపించమని ఎవరన్నా కమెంట్లో నాకు కమెంట్ చేసినట్లయితే నేను ఖచ్చితంగా చూపిస్తానండి. చాలా చాలా బాగున్నాయి, మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి. మీకు ఎక్కడ దొరకవు, అన్నీ ఒకటే చోట మీకు లభిస్తాయి ఈ సాయి కృష్ణ హ్యాండ్లూమ్స్లో. మీరు తప్పకుండా విజిట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి నా ఛానల్ mana cooking. ఓకేనా, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. కనుక కమెంట్ కనుక చేసినట్లయితే నేను తీసుకున్న పట్టు చీరలు కానీ మామూలు ఫ్యాన్సీ శారీస్ కూడా నేను చూపిస్తానండి. మీరు ఎవరన్నా కమెంట్ చేసినట్లయితే నేను చూపిస్తాను. ఓకేనా, చాలా బాగుంటాయి. వీడియో ఎండ్ వరకు చూడండి, ఎంత బాగున్నాయో శారీస్ మీకే తెలుస్తుంది. మొత్తం ఉంటాయండి, పట్టు చీరల దగ్గర నుంచి చున్నీస్, మనకు చూడీదార్స్, మొత్తం రామ్రాజ్ పంచలు కానించి మొత్తం ఉన్నాయండి వీళ్ళ దగ్గర. మీరు ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరమే లేదు, ఒకటే చోట అన్నీ దొరికేస్తాయి. ఈ శారీ చూపిస్తున్నాను కదా, ఈ బ్లాక్ వచ్చేసేసి బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఇది కింద బార్డర్ అనేది చాలా చాలా బాగుందండి. అసలు కట్టుకుంటే ఎంత సూపర్గా ఉంటుంది, అంత బాగుంది. అసలు జాకెట్లకైతే వర్క్ వచ్చినాయండి, మనం బయట వేయించుకోవాల్సిన అవసరమే లేదు. చూడండి, ఇవన్నీ మేము తీసుకున్నటువంటివే, వాళ్ళు విప్పి చూపిస్తున్నారు ఒక్కొక్క శారీని. ఈ శారీ అయితే మొత్తము జరీ వచ్చింది, చాలా బాగుంది. పెద్ద అంచు వచ్చి ఎంత బాగుందంటే గ్రాండ్ లుక్ ఉన్నాయండి. 2000, 1500 ఈ లోపలనే ఉంటాయి మనకు, ఎక్కువ కాస్ట్లో కూడా లేదండి. చాలా బాగుంటుంది. మీరు ఎవరన్నా తప్పకుండా అడిగినట్లయితే నేను ఇంకొక వీడియో కూడా చేస్తాను. చూడండి, కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో.
మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, సేఫ్గా ఉండండి అందరూ.